Kakinada ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో అధికారుల తీవ్ర నిర్లక్ష్యం కనిపిస్తుంది. Online Rummy, పేకాట, లాటరీ గేమ్స్ ఆడుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నారు ఉద్యోగులు. మొబైల్స్ మాట్లాడటం, వాట్సాప్ చాటింగ్, యూట్యూబ్కు మొదటి ప్రయారిటీ ఇస్తున్నారు ఉద్యోగులు. గ్రీవెన్స్ లోనే నిద్రపోతున్నారు అధికారులు. తమ సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్లో ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థకు వస్తారు అర్జీదారులు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం మొక్కుబడిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాకినాడ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో అధికారుల తీవ్ర నిర్లక్ష్యం కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
మహేశ్వరి, మనం చూస్తున్నాం ప్రతి సోమవారం కూడా కాకినాడ కలెక్టరేట్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పేరుతో ఆ కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి వచ్చేటువంటి ఆ ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించాల్సి ఉంది. అయితే కొన్ని శాఖలకు సంబంధించిన అధికారులు పూర్తిగా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సెల్ ఫోన్లు వినియోగిస్తూ, ముఖ్యంగా సెల్ ఫోన్ లో ఆన్లైన్ గేమ్లు, రమ్మీ గేమ్లు, అదే అదేవిధంగా వాట్సాప్ చాట్లు, ఫోన్ మెసేజ్లు, ఈ దీంతోనే కాలక్షేపం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకొందరైతే ఏకంగా ఆ కార్యక్రమంలో కునుకు తీసే పరిస్థితులు కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ప్రతి వారం కూడా వందల కొద్ది ప్రజలంతా కూడా ఈ కలెక్టరేట్కి వచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని చెప్పి అధికారులకు వినతి పత్రాలు అందిస్తుంటారు. దాన్ని పరిష్కరించాల్సినటువంటి అధికారులు కొంతమంది ఖాళీగా కూర్చుని టైం పాస్ చేయడానికే కేవలం ఆ కార్యక్రమానికి వచ్చినట్టు కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసినట్లయితే మాత్రం అధికారుల నిర్లక్ష్య ధోరణిని ప్రజలు తీవ్రంగా ఆగ్రహిస్తున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కలెక్టర్ దీని మీద చర్యలు తీసుకోవాలి, సమీక్ష చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రజలు కోరుతున్న పరిస్థితి ఉంది. మహేశ్వరి.
right, thank you Raju.